Hello my dear family members, ఈ పచ్చని ప్రకృతిలో నేనైతే చాలా బాగా గడిపి ఎంజాయ్ చేశాను. మీకు కూడా ఆ ఫీలింగ్ రావాలి అంటే ఫుల్ వీడియో చూసేసేయండి. ఈ తోట అనేది నాన్నగారు తీసుకున్నారు కౌలుకి చేయడానికి. పచ్చని ప్రకృతి, అలాగే మందు వేయకుండా పండించిన కూరగాయలు ఇవన్నీ. కోకో కొబ్బరి తోట ఇది. కోకో అంటే మనకు తెలుసు, చాక్లెట్ లవర్స్ ఎవరు ఉండరు చెప్పండి. ఈ కోకో పచ్చివి ఇలా ఉంటాయి కాయలు. పండిన తర్వాత అంటే అది బాగా మాగిన తర్వాత వాటిని కోసేసి ఆ సీడ్స్ అనేది వేరు చేస్తారు. ఆ తర్వాత బాగా డ్రై అయిన తర్వాత రైతుల నుంచి మార్కెటింగ్ వాళ్ళు కొనుక్కుని అలాగే ఫ్యాక్టరీస్కి అది వేస్తుంటారు. ఆ తర్వాత పౌడర్ చేసి మనకి చాక్లెట్గా వస్తాయి. కోకో కొబ్బరి బా అట్టాకు అసలు భలే ఉంది చాలా. ఇంక అందుకే వీడియో తీసుకోవాలనిపించింది. లేతగా అట్టాకు, అట్టాకులో ఎటువంటి గుణాలు ఉంటాయో అవన్నీ మనం చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేసాం. మీకు ఒక ఫుల్ వీడియో కూడా మళ్ళీ చేస్తాను. కోకో గింజలు చూడండి, ఎందుకంటే రైతులు మళ్ళీ కూలి వాళ్ళని పెట్టినప్పుడు ఒక్కో చెట్టుకి ఒక్కో చెట్టుకి తిరగకుండా కొంచెం దగ్గరగా ఎక్కువ కాసిన వెంటనే ఒక గుప్పెడు లాంటివి అంటే పోగులు వేస్తారు. ఇవి కంద చెట్లు. కంద మనకు తెలిసే ఉంటుంది, చాలా వరకు దానాలు ఇస్తాం కూడా కంద. ఇవి అరటిగెలలు, ఇవి కూర అరటికాయలు, పక్కనే పళ్ళు తినే పళ్ళు కూడా ఉన్నాయి. అరటిగెలలు కూడా వేశారు. ఎందుకంటే మనం చేంజ్ చేసుకుంటున్నప్పుడు మనకు వేస్తే మనకు ఉపయోగపడినా మన తర్వాత ఇంకో రైతు తీసుకున్నప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ చుట్టుపక్కల అందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఈ పళ్ళన్నీ తింటారు అనేసి. పపాయ వేశారు, చాలా ఉన్నాయండి పపాయ. కానీ ఇవి మందులు వేయట్లేదు కాబట్టి పండట్లేదు. అలాగే ఎక్కువ కాలం అయ్యాక పండుతున్నాయి. ఇవి అంజీరు. అంజీర్ అనేది ఇంకా చాలా బలంగా అవ్వాలి. చెట్టు అనేది బాగా బలంగా అయిన తర్వాత అవి గో రౌండ్ సైజు చాలా పెద్దవి అవుతాయి కాయలు. ఆ తర్వాత డ్రై చేసుకుంటాం. అవి ఫ్యాక్టరీస్కి వెళ్ళాక అవి మళ్ళీ ప్రెస్డ్ వాటిల్లో వేసాక అవి బయటకు వచ్చే సైజెస్ అనేది వేరు. మనం రియల్గా తినాలంటే అవి ముగ్గిన తర్వాత తింటే ఒక అదొక రకమైన టేస్ట్గా ఉంటుంది. ఇది ఇంకో పపాయ అండి. ఈ పపాయ నాన్న వాళ్ళ రిలేటివ్స్కి ఎవరికో పట్టుకెళ్తానన్నారు రైతులకి. చాలా గుండ్రంగా భలే ఉంది. ఇక్కడ చాలా పాదులు పెట్టారు, ఆనపకాయ పాదులు, దోస పాదులు అవన్నీ కూడా. ఇవన్నీ ఏంటంటే పాదులు ఎవరైనా పెడతారండి, ఎవరైనా చేస్తారు. కానీ ఆర్గానిక్గా ఏమీ వేయకుండా ఒక ఎరువు మాత్రమే. అప్పుడు నాలుగు రోజులు కంటిన్యూస్గా వర్షాలు వచ్చినాయి కదా, అట్టిగలలన్నీ పడిపోయినాయి. ఇంకా అవి ఏం చేయలేం మనం. అవి ముగ్గిన తర్వాత అంటే అవి బలంగా కూడా అవ్వలేదు. ముగ్గిన తర్వాత ఇంకా ఏమైనా చిన్న దోళ్ళకి, ఆవులకి, గేదెలకి పెట్టడమే, అవి తింటాయి. ఇంకా దోసకాయలు చూడండి, ఎందుకంటే మనకి ఫామ్ నుంచి వచ్చేవి కూరగాయలు తక్కువ ఉంటాయి. ఎక్కువ చెట్లు ఉన్నా కానీ అట్లు రసాయనాలు వేయకుండా సేద్యంగా పండిస్తున్నాం కాబట్టి తక్కువ తక్కువ కాస్తాయి. ఆ కాసినవి మనం తీసుకోగా రైతులకి ఇవ్వగా చుట్టుపక్కల వాళ్ళకి. ఎందుకంటే ఇదివరకలాగా వస్తు మార్పిడిలాగా మనకి విలేజ్లో ఏంటంటే పల్లెటూరులో అందరికీ కూరగాయలు ఉంటాయి. అందరూ చాలా స్వచ్ఛంగా మంచి మనసులతో ఉంటారు. ఒకరికొకరికి పంచుకోవడమే సరిపోతుంది. బియ్యం కూడా అలాగే వేశారు. మీకు ఇంకో షాకింగ్ చెప్పిన, ఉల్లిపాయ తోట కూడా వేశారు. అసలు భలే వచ్చినాయి, కానీ చిన్న సైజు వచ్చినాయి ఉల్లిపాయలు. ఈసారి నాన్నగారు రెండు బస్తాల దాకా పండించారు. అంటే చిన్న సైజు అనమాట, పెద్దే కాదు. ఇంకా చూడండి కోకో కొబ్బరి తోటలు.
చాలా కోకోలో ఈ ఈ టైప్ ఆఫ్ కూడా ఉన్నాయి. పింక్ కలర్ నార్మల్గా మీకు ఫస్ట్ చూపించాను కదా, అదేమో గ్రీన్ కలర్ ఉంది. అంటే టైప్స్ ఆఫ్ అనమాట. శంఖం పూలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది వరకు పిచ్చి పిచ్చిగా పూసేసేయి ఏంటి కంచెలంట అనుకునేవాళ్ళం చిన్నప్పుడు బడి నుంచి వచ్చేటప్పుడు. ఎందుకంటే ఇది వరకు జడ్పిహెచ్ స్కూల్స్ దూరంగా ఉండేవి. కానీ ఇప్పుడు తెలుస్తుంది ఆ శంఖం పూల వాల్యూ. చూసారా, మన తోటకి పక్కన అనమాట మినుములు వేశారు. అసలు ఆ లొకేషన్ కానీ పైన బ్యాక్గ్రౌండ్, ఆకాశం నీలంగా, కొబ్బరి తోటలు చాలా అసలు అందంగా అనిపించింది నాకు చూడగానే. అబ్బా ఇన్ని రోజులు మిస్ అయ్యానే, లాస్ట్ డే తీసుకెళ్ళారు నాన్న. అడుగుతానే ఉన్నాను, ఆయనకి కుదరలే, నాకు కుదరలేదు. ఇంకా బీరపాదు వర్షాల వల్ల నాలుగు రోజుల నుంచి వెళ్ళలేదు కాబట్టి అది శుభ్రంగా అది చేయలేకపోయారు. చాలా బీరకాయలు అనేవి ఎక్కువే కాసినాయి, అక్కడక్కడ అక్కడక్కడ వేశారు. ఇంకా పచ్చిమిర్చి తోటలు ఇవి చూడండి, ఇవి మళ్ళీ కొన్ని కొన్ని చోట్ల గుంపుగా పెట్టారు. ఎందుకంటే అక్కడికక్కడ వాటిని శుభ్రం చేసి గింజలు తీసుకోవడం అనేది ఈజీ అనమాట. ఎందుకంటే తోట అంతా తిరగలేరు. కొబ్బరి బొండాలు చాలా ఇంకా, ఎందుకంటే కొబ్బరి తోటే కాబట్టి మన దగ్గర కొనుక్కునేటప్పుడు తక్కువకు ఉంటాయి, బయట మార్కెట్లో మాత్రం ఎక్కువకు ఉంటాయి. అందుకే రైతు ఎప్పుడు పైకి రాలేకపోతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ముఖ్యంగా రైతు సైనికుడే, వాళ్ళు బాగుంటేనే మనం బాగున్నట్టు. ఎందుకంటే తినడానికి ఉండాలి మనకి, అలాగే రక్షణ ఉండాలి మెయిన్. ఇవి చిన్న చిన్న కోకో మొక్కలు, ఎందుకంటే బయట కొనకుండా మనమే సొంతంగా మనేదలు అంటారు. అంటే వీటినే మళ్ళీ మొక్కలు ఎక్కడైనా చచ్చిపోయినా విడిగా ఎక్కువ ప్లేస్ ఉన్నా వీటిని మళ్ళీ అక్కడ పాతి పెడితే మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది మనిషికైనా మొక్కలకైనా ఏ ప్రాణికైనా. అవి అయిపోగానే వీటిని వేస్తే ఒకేసారి ఎదుగుదల అనేది బాగుంటుంది, ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. చూడండి కంపలంతా కూడా కాసేసినాయి. ఇవి పచ్చిమిర్చి, ఈరోజు పచ్చిమిర్చి భలే పెద్ద కవరడు కోసేమో, భలే హ్యాపీగా అనిపించింది. ఇందులో మొత్తం ఈ తోటంతా ఈ సైడు ఆ సైడు కూడా పచ్చిమిర్చి వేశారు. ఇంకా చెరుకుగళ్ళు అవన్నీ ఉన్నాయి. మీకు ఒకటి చెప్పనా, ఎర్ర తోటకూర కూడా ఉంది, అసలు భలే ఉంది ఆ కర్రీ అయితే. ఇంకా చిక్కుడు పాదులు వేశారు. అలాగే మినువులు అంటాం కదా మనము, బొబ్బర్లో కుడుములు అవి వండుకుంటాము, వినాయక స్వామికి ప్రసాదం పెడతాము, శనగలు అవి ఎలాగో ఇవి కూడా అలాగే బొబ్బర్లు కూడా వేశారు కొన్ని. అవి పచ్చివే ఉడకబెట్టుకుని తినొచ్చు, ఎక్కువ ఫైబర్ అది ఉంటుంది. ఎండివి కూడా మనము ఉడకబెట్టుకుని సాల్ట్ పెప్పర్ వేసుకుని తినొచ్చు, లేదంటే కుడుముల్లోనూ రైస్లోనూ కూడా వేసుకోవచ్చు. ఇవి పచ్చిమిర్చి, ఇంకా కొయ్యక అవి పండిపోనివి. ఇవి ఏం చేయాలంటే మనకి ఎండుమిర్చి మనం బయట కొనకుండా ఇవే పెద్ద జల్లీల్లో వేసి కడిగేసి ఫస్ట్, ఎందుకంటే పొలం నుంచి ఏదొచ్చినా మనం పరిశుభ్రంగా కడుక్కోవాలి ఉప్పు వేసి, ఎందుకంటే చాలా పురుగులు అవన్నీ పాకుతూ ఉంటాయి. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు కింద నుంచి పైకి మట్టి అనేది చిందుతూ ఉంటుంది.
అందుకని శుభ్రంగా కడుక్కుని అవే ఎండుమిర్చిగా తయారు చేసుకున్నాము. ఇంకా ఇవి చూసారా, పక్కన ఉల్లికాళ్ళు ఉల్లి తోట వేశారన్నాను కదా, అంటే నేను అప్పటికి వెళ్ళలేదు, ఎప్పుడో వేశారంట నాన్న ఫిబ్రవరిలో అలాగా. ఇంకా అవి నాలుగైదు మొక్కలు ఉంటే ఇంకా చూపించారు, ఇవే ఉల్లి మొక్కలు, ఇవి బాగుంటాయేమా ఇలా వస్తాయి అనేసి. బయట ఎప్పుడు చూడలేదు కదా మనం, ఉల్లికాళ్ళు అయితే చూసాము, బయట విడిగా తీసుకుంటాము, సలాడ్స్లోకి ఫ్రైడ్ రైస్లోకి వీటిల్లో వేసుకుంటాం. ఉల్లికాళ్ళు కూడా కర్రీ కూడా చాలా మంచిది. ఇది పుల్ల గోంగూర, మొన్న మీకు గోంగూర రెసిపీలు చాలా చూపించాను కదా, రోటి పచ్చడి కూర కూడాను, ఇదే గోంగూర అండి. మళ్ళీ ఇక్కడ అంజూరు మొక్క ఒకటి వచ్చింది. ఇంకా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూరగాయలకి ఏంటి పండ్లకి ఏంటి అలా వేసారు. ఇంకా మామిడి కాయలు కూడా వేసారు, అవి పెద్దగా రాలేదు, ఇంకా చిన్న చిన్న మొక్కలే. ఎందుకంటే ఒక రైతు కష్టం అనేది ఎలా ఉంటుంది, తనకు పండినా పండకపోయినా ఒంట్లో బాగున్నా బాగోపోయినా పొలమే గుర్తొస్తుంది. పొలం ఏంటి మనకి పాడు ఉంటే ఆవు దూడలు, ఎందుకంటే మనం తిన్నా తినకపోయినా ఆ మొక్కకి ఆ ప్రాణికి ఆహారం అనేది పెట్టాలి. ఇంకా పాడున్న వాళ్ళ సంగతి అయితే చెప్పనే అక్కర్లేదు. ఒక రోజు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆ ఫ్యామిలీ అంతా ఎవరికైనా అప్పచెప్పైనా వెళ్ళాలి. అవి ఒక్కొక్కసారి పాలు కూడా ఇవ్వవు, తన్నేస్తూ ఉంటే కొత్త వాళ్ళకి. ఇగో చూసారా ఉల్లికాడలు ఎలా తీసారో, కింద నుంచి మట్టి కూడా ఉంది భూమిలో నుంచి. అప్పుడే అవి మనం శుభ్రంగా కడుక్కుని ఆ కాళ్ళు ఎడ్జెస్ అనేది కట్ చేసేసుకుని బాగా ఎండకి ఎండబెట్టకూడదండి ఉల్లిపాయ బియ్యం కూడా ఎప్పుడూను. అవి జస్ట్ గాలి ఆడే ప్లేస్లో వేసేసుకుంటే గట్టి పడతాయి ఆ ఉల్లిపాయలు. అవే మనం కూరకి వాడుకోవడమే. ఇంట్లో వాడే కూడా సేంద్రియంగా అదే. ఎన్ని తిన్నా మరి అనారోగ్య సమస్యలు అంటే ఇంకా తింటే మాత్రం వచ్చేస్తాయా ఏంటండి? అది మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, పడుకునే టైమింగ్స్ ఉంటుంది, ఆర్థికంగా ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా ఉంటుంది. మానసికంగా ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే అది ఎంత మంచి ఫుడ్ తినేస్తే రాదు. అబ్బా చివరికి నా ఫేవరెట్ వచ్చేసి నాకు గోరు చిక్కుళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఇదివరకు గుడుం తీసుకెళ్ళినప్పుడు నా చిన్న వయసులో ఫిఫ్త్ సిక్స్త్ అప్పుడు అమ్మని అనేదాన్ని కూరగాయల మార్కెట్లో ఇవి కొనమని. నాకు చాలా గుర్తు గోరు చిక్కుళ్ళు అంటే ఎందుకో నాకు బాగా ఇష్టం అసలు. అవి వేసారు మొక్కలు, కానీ నేను అవి తినలేదు, ఎందుకంటే అవి తక్కువ తక్కువ కాచినవి. తెచ్చినప్పుడేమో ఇంకా అలా ఎండబెట్టేసాము ఇంటికాడ. ఇంకా లాస్ట్కి చెరుకు వచ్చినాయి. అమ్మ ఇంకా చెరుకు గళ్ళు అంటే దేవునికి అభిషేకానికి ఉపయోగిస్తాం మనము. చెరుకు రసం తాగడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇమ్యూనిటీ బూస్ట్, మనకి వెంట వెంటనే శక్తి రావాలంటే చెరుకు రసం తాగితే చాలా మంచిది. ఇవి చూసారా బజ్జీ మిరకాయలు. ఇవి ఏంటంటే మేము తర్వాత చేతులు కడుక్కుంటానికి నాన్న నీళ్ళు లేవంటే ఇది ఓపెన్ చేశారు. ఏ మొక్కలకి కొంచెం కొంచెం ప్లేస్లో ఇవి అనేది ఉంటాయి ఏంటంటే బోర్స్ నుంచి వాటర్ వస్తాయి, అవే పంపింగ్ వెళ్తూ ఉంటాయి. ఇంకా డ్రిప్ అనేది పెట్టలేదు. మొత్తం అంతా క్లీన్ చేసాక ఆకులు అవన్నీ మొక్క దగ్గరికి వేసేసాక, ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా కంపోస్ట్ ఎరువు మనం ఎలా తయారు చేయాలంటే గుంటలు పెట్టుకుని ఇంట్లో చెత్త చెదారాలు అంటే ప్లాస్టిక్ కాకుండా ఓన్లీ కూరగాయల తుక్కు ఆకుకూరల తుక్కు వేసి బాగా దాన్ని స్టోర్ చేయాలి. అప్పుడు దాని నుంచి కొంచెం రసాయనాలు వెలువడతాయి, దాన్నే మొక్కలకు వేయడమే. ఇదేంటో తెలుసంటే పిచ్చి దొండ. అమ్మో ఇది తింటే నిజంగా పిచ్చి ఎక్కిపోస్తుందేమో. ఏంటి ఇక్కడ దొండకాయ చెట్టు నేను వేయలేదే, ఎలా వచ్చిందని నానంటే నేను రెండు గుప్పుళ్ళు అయినాయి కోసాను. ఆయన చూసి ఇంకా అమ్మో ఇది అసలు చేదుగా ఉంది పిచ్చి దొండ అని. ఇదేంటో చూసారా, ఇదేంటనుకున్నారు, చిలకడ దుంప. స్వీట్ పొటాటో వేశారు, కానీ స్వీట్ పొటాటో ఎక్కువ ఇసుక నేలల్లోనే వస్తుందంట. ఇంకా కాయ లేదు, జస్ట్ వేశారు. బంగాళాదుంపలు కూడా వేశారు, ఐదారు వచ్చినాయి, కానీ చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే మన ఏరియాకి ఇసుక ఉన్న ఏరియాకి బాగా ఆ పంటలు అనేవి సూట్ అవుతాయి. ఇంకా చెరుకుగళ్ళకు వచ్చాము. ఒక చెరుకుగడ కొయ్యమన్నాను నాన్నే. బాగా ఎక్కువగా ఎరువులు వేయడం వల్ల, అదే పేడ, ఆవు నుంచి వచ్చిన మూత్రము, ఈ ఆకులు తుక్కు వేయడం వల్ల చాలా బలంగా ఉంది. చూసారు రామబాణం అంత పొడుగు ఉంది. నాకు దీన్ని చూడగానే రామబాణం గుర్తొచ్చింది. నాన్న ఇంకా కనుపులు తీసేశారు. తీసేసి అన్ని బ్యాగ్లో సర్దుకున్నాము. ఇంకా రెడీ అవ్వడానికి ఇంటికి వెళ్ళాలి కదా ఇవన్నీని, అందుకు పచ్చిమిర్చి ఇవన్నీ కోసేసుకున్నాము. ఇంకెవరో అట్టికాయలు అడిగారంట నాన్నే, అంటే తినే అట్టికాయలు హైదరాబాద్ అది పట్టుకెళ్ళడానికి ఇక్కడి నుంచి, ఎందుకంటే ఇక్కడ ఎరువేయని ఉంటాయి కాబట్టి ఇంకా అడిగితే మనం కూడా కాదనలేము. ఇంకా నాన్నగారు తీసుకొచ్చారు. ఈలోపే కొబ్బరి బొండాలు తీయడానికి ఒక ఆయన వచ్చారు. ఎందుకంటే మన దగ్గర పది రూపాయలకి ఇరవై రూపాయలకి కొంటారు, కానీ బయట వాటిని ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, మళ్ళీ అక్కడి నుంచి మార్కెటింగ్ వెళ్ళేలోపు ఆ రేట్ యాభై రూపాయలు అనేది పెరిగిపోతుంది. రైతు ఎప్పుడు కిందే ఉన్నాడండి. మనమందరం రైతుని ప్రోత్సహించాలి. సబ్సిడీలు ఇవ్వడం కానీ ఎక్కువ అందరూ క్రికెట్ స్టేడియంకి వాటికి వీటికి ఇస్తూ ఉంటారు. రైతు నష్టం వచ్చినప్పుడు కూడా మనం ఆదుకోవాలి తప్పనిసరిగా, ఎందుకంటే తన కష్టం వర్షంలో కానీ ఎండలో కానీ చాలా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు కొబ్బరి బొండాలు తీస్తున్నారు కిందకి. ఏంటంటే తాడుతో దాన్ని ఈజీగా, అన్ని టెక్నాలజీ వచ్చేసినాయి కదా. ఇదివరకు అయితే ఒకళ్ళు వేసి కిందకి పట్టుకునేవారు, ఇప్పుడైతే ఆ గెలనే కిందకి తాడు సాయంతో పంపిస్తున్నారు. భలే సరదాగా అనిపించింది. ఎందుకంటే బయట మనం చూస్తూ ఉంటాం కదా మూవీస్లో జనాలు వెళ్ళడం కిందకి రావడం. ఇప్పుడు ఈ కొబ్బరికాయలు వచ్చినాయి అంటే భలే సరదా అనిపించింది. నేను కూడా రెండు బొండాలు తాగేసాను. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలంటే ఒకటి యాభై రూపాయలు, అందుకే ఇంకా మన తోటలే కదా అని. ఇంకా మొత్తం హార్వెస్టింగ్ ఏమేమి చేసాము ఏంటి అనేది మొత్తం ఇంటికి తీసుకొచ్చాక నేను ఇలా పరిచి మీకు చూపిస్తున్నాను. ఎండుమిర్చి కోసాం కదా, దాన్ని బాగా ఎండబెట్టుకున్నాక మళ్ళీ తాలింపుకి వాడుకోవచ్చు. ఆల్రెడీ చూడండి ప్రీవియస్ కొన్ని ఇలాగే ఎండబెట్టాము ఎక్కువైతే పచ్చిమిర్చిగా తీసుకోపోగా. ఇంకా బీరకాయలు ఇవన్నీ మాకే కాదండోయ్, మా రైతులకి అందరికీ ఇవ్వాలి కదా మరి. మళ్ళీ మీరు మాకే అనుకున్నారు కానీ ఇదిగో కొబ్బరికాయ చూడ, అయ్యో కొబ్బరికాయ లాగా ఉంది చక్కగా పెళ్లి కూతురు పట్టుకుంటుంది కదా రెండు చేతుల్లో అలాగా. ఇంకా మామిడికాయలు కోసుకొచ్చాము. పెద్ద మామిడికాయ ఏమో తినేది, ఈ చిన్నదేమో పునాస, అది పప్పులోకి బాగా పుల్లగా ఉంటుంది. ఉల్లిపాయలు చూడండి అవి పండించినవి, అవి ఎదర కొనుపు కోసేసిన తర్వాత, అదే ఉల్లికాళ్ళు తీసేసిన తర్వాత డ్రైగా ఆరబెట్టిన తర్వాత వచ్చింది. మీకు తెలిసిపోతుంది కొన్నది ఎలా ఉంటుందో. కొన్నది బాగా షైనింగ్గా లావుగా బాగుంటుంది. మనవి చూడండి పిచ్చి పిచ్చిగా ఉంటాయి, ఎందుకంటే మంచు అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది. ఇంకా కొబ్బరి బొండాలు ములక్కాళ్ళు నేను తీసుకెళ్తాను నాన్న అంటే కొన్ని తీసుకొచ్చారు, రెండే. మీకు చూపించాలంటే ఇంకా మునగాకు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేశారు, కానీ అవన్నీ డ్రై అయిపోతాయి. ఎందుకంటే మనం వాడిన వరకే మేము తీసుకున్నాము, అవి కూడా తీసుకోలేదు. నేను పెట్టాలంటే పెట్టొచ్చు వీడియో, కానీ ఎందుకు మన కోసం మళ్ళీ వాటిని పాడు చేయడము, అసలు అవి కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కరివేపాకు చూడండి లేతగా ఉంది. ఇగో నిమ్మకాయలు పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఇవే తెచ్చాను, ఎందుకంటే పచ్చివే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఇంకా గుమ్మడికాయలు కాసినాయి, ఆనపకాయలు కూడా ఉన్నాయి, కానీ ఆనపకాయ అప్పటికి రాలేదు, అందుకే మీకు చూపించలేకపోయాను. చెరుకుగళ్ళు ఇంకా తినేవి వాటర్ యాపిల్స్ కోసుకొచ్చారు. ఇంకా చెరుకుగళ్ళు చూసారా, మనం కట్ చేసిన తర్వాత ఎంత బాగున్నాయో. దాన్ని మళ్ళీ పీల్ తీసి తిన్నాము, ఒకటి చాలా స్వీట్గా ఉంది. అలాగే మీకు చూపించాం కదా డ్రైగా ఉన్నది మినుములు ఇవి. మరి మీకు ఈ వీడియో ఇది నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేసిన దాన్ని బట్టి నాకు ఇంకా ఏమేం చేయాలి ఏంటి అనేది తెలుస్తుంది. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలా నేచర్కి ఇష్టపడే వాళ్ళకి నేను ఇంకా మంచి వీడియోస్ తీస్తాను, ఓకేనా. చూడండి గుత్తులు గుత్తులు చాలా బాగున్నాయి. ఇంకా ఈ పల్లెటూరులో ఫ్రీగా వచ్చే ఈగలు దోమలు ఒకటే, అది తెగ వాలేస్తున్నాయి, ఎందుకంటే బాగా స్వీట్గా ఉంది చెరుకుగడ అందుకు. ఇంకా ఉల్లికాడలు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా అన్నీ ఇవేనండి. ఇవి హార్వెస్టింగ్ చేసాము. మీకు కూడా ఈ ప్రకృతి పంటలు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి. Tata, bye bye.